నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
బంగారుపాళ్యం మండలంలో పదహారవ నేషనల్ ఓటర్స్ డే కార్యక్రమాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి మండల డిప్యూటీ తహసీల్దార్ కె బాబు నాయకత్వం వహించగా, గ్రామ రెవెన్యూ అధికారులు, గ్రామ రెవెన్యూ సహాయకులు, ఎన్నికల విభాగానికి సంబంధించిన సిబ్బంది విస్తృతంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ రీసర్వే తహసీల్దార్, అన్ని గ్రామ రెవెన్యూ అధికారులు, విఆర్ఓలు, గ్రామ రెవెన్యూ అసిస్టెంట్లు, ఎలక్షన్ ఆపరేటర్, అన్ని సూపర్వైజర్లు పాల్గొనగా, పోలీస్ శాఖ నుంచి ఏఎస్ఐ మల్లప్ప హాజరయ్యారు.
ఓటు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నాను.
అందుకే పైకి పోరా అని చెప్తున్నా, పైకి పైకి పోరా అని చెప్తున్నా.